హాయ్ ఫ్రెండ్స్, మీరు ఈ 2024లో కూడా ఇంకా how to make money online అని సర్చ్ చేస్తూనే ఉన్నారా? అయితే ఇక సర్చ్ చేయడం ఆపేయండి. ఈ వీడియోలో మీకంటూ ఒక స్కిల్ నేర్చుకొని ఆ స్కిల్తో ఎలా మనీ Earn చేయాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎందుకంటే ఈ వీడియో చూసిన తర్వాత మీ లైఫ్లో మీకంటూ ఒక డిసిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూడండి. అలాగే యాక్చువల్గా ఈ వర్క్ చేసుకోవడానికి మనకంటూ ఒక ల్యాప్టాప్ ఉండాలి. సో ఆ ల్యాప్టాప్లో మనం నేర్చుకున్న స్కిల్ని యూజ్ చేసుకొని వర్క్ చేసుకోవచ్చు. బట్ చాలామంది దగ్గర, మన తెలుగు వాళ్ళ దగ్గర ల్యాప్టాప్ ఉండదు. కాబట్టి స్టార్టింగ్ ఈ వర్క్ చేసుకోవడానికి ఒక స్మార్ట్ ఫోన్ ఉంటే సరిపోతుంది. మీరు ఒక హౌస్ వైఫ్ అయినా కావచ్చు, స్టూడెంట్ అయినా కావచ్చు, లేదా ఆల్రెడీ జాబ్ చేస్తున్న ఒక వర్కింగ్ ప్రొఫెషనల్ కావచ్చు, ఎవరైనా సరే మనం మనకంటూ ఎక్స్ట్రా సైడ్ ఇన్కమ్ అనేది ఉండాలి. ఎక్స్ట్రా సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనేది మనం క్రియేట్ చేసుకోవాలి. సో లేట్ చేయకుండా మనం వీడియో స్టార్ట్ చేసుకుందాం. Do you want to make money online in 2024 with your smart phone? So friends, మీరు మీ స్మార్ట్ ఫోన్తో మనీ Earn చేసుకోవాలనుకుంటున్నారా? అయితే వీడియో మీకోసమే. So first of all, make money online అనగానే చాలామంది ఏమనుకుంటారు అంటే ఆన్లైన్ మనీ మేకింగ్ అనేది ఒక స్కామ్, ఫ్రాడ్, అసలు అవ్వదు అని చెప్పేసి అనుకుంటారు. బట్ అలాంటి నెగిటివ్ థాట్స్ అన్నీ కూడా మీ మైండ్లో నుండి తీసేయండి. ఎందుకంటే making money is a not a scam, not a fraud, not is money making way or bettings అనమాట. సో make money online అనేది ఫ్రాడ్, స్కామ్ కాదు. So it is the process of learning a skill and earning money on that skill అనమాట. సో ఇక్కడ మనకంటూ కొన్ని స్కిల్స్ నేర్చుకుంటాం. సో ఆ నేర్చుకున్న స్కిల్స్ పైన వర్క్ చేసుకొని మనం వర్క్ చేసుకోవడం ద్వారా ఇన్కమ్ అనేది Earn చేసుకుంటాం. సో ఇక్కడ మనం మనీ అనేది ఈజీగా Earn చేయట్లేదు, ఓకేనా? సింపుల్గా ఒక స్కిల్ నేర్చుకొని ఆ స్కిల్ పైన వర్క్ చేస్తూ ఇన్కమ్ అనేది Earn చేస్తున్నాం. ఏంటి ఆ స్కిల్ అంటే online marketing skill or digital marketing skill. So ఈ స్కిల్ మనం నేర్చుకుంటే సింపుల్గా మనం మనీ అనేది Earn చేసుకోవచ్చు. సో is it possible? మరి పాసిబుల్ అవుతుందా ఆన్లైన్లో మనీ Earn చేసుకోవడం పాసిబుల్ అవుతుందా అంటే ఎస్, 100% పాసిబుల్ అవుతుంది. చూడండి, ఆన్లైన్ ఎడ్యుకేషన్ పాసిబుల్ అయింది, ఆన్లైన్ ఫుడ్ డెలివరీ పాసిబుల్ అయింది, ఆన్లైన్ షాపింగ్, ఎవ్రీథింగ్ ఆన్లైన్లో పాసిబుల్ అయినప్పుడు మరి ఆన్లైన్లో ఎర్నింగ్స్ ఎందుకు పాసిబుల్ అవ్వవు చెప్పండి? సో ఆన్లైన్లో ఎర్నింగ్స్ కూడా మనం చేసుకోవచ్చు. So must start best money making platforms in 2024 my dear friends. So ఈ 2024లో కూడా మీకంటూ ఒక ఆన్లైన్ ఇన్కమ్ లేకపోతే మీరు ఖచ్చితంగా స్టార్ట్ చేయాల్సిన ప్లాట్ఫామ్స్ ఇవే అన్నమాట. సో ఫస్ట్ వన్ వచ్చేసి అఫిలియేట్ మార్కెటింగ్, సెకండ్ వన్ వచ్చేసి ఇన్స్టాగ్రామ్, అండ్ థర్డ్ వన్ వచ్చేసి యూట్యూబ్, అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి photo and video editing, fifth one వచ్చేసి ట్రేడింగ్. సో మీరు లైఫ్ టైం అంటే లైఫ్ లాంగ్ ఇంట్లో ఉండి వర్క్ చేసుకోవాలనుకుంటే ఈ 5 ప్లాట్ఫామ్స్లో మీరు వర్క్ చేస్తూ మీరు ఇన్కమ్ అనేది Earn చేసుకోవచ్చు. If you don't have a online or digital income still in 2024, so friends ఈ 2024లో కూడా మీకంటూ ఒక ఆన్లైన్ స్కిల్, ఆన్లైన్ ఇన్కమ్ లేదు, డిజిటల్ ఇన్కమ్ లేదు అంటే మీరు 2024లో లేనట్టే. ఎందుకంటే ఆఫ్టర్ కోవిడ్ తర్వాత ప్రతి ఒక్కరూ డిజిటల్గా వర్క్ చేసుకొని ఇన్కమ్ Earn చేసుకోవాలనుకుంటున్నారు. సో వీటన్నిటికీ మనకు కావాల్సింది ఏంటి అంటే స్కిల్. సో ఈ 2024 స్టార్ట్ అయ్యి కూడా 4 మంత్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోతుంది. ఇంకో 5 డేస్లో మే మంత్ రాబోతుంది. సో స్టిల్ మీకంటూ ఒక ఆన్లైన్ ఇన్కమ్ అనేది లేకపోతే ఈ వీడియో 200% మీకు హెల్ప్ చేస్తుంది. సో ఈ 2024లో మనం ఖచ్చితంగా స్టార్ట్ చేయాల్సినవి ఏంటి అంటే first one my dear friends affiliate marketing అనమాట. అలాగే ఇన్స్టాగ్రామ్ మనం స్టార్ట్ చేసుకోవాలి. ఇన్స్టాగ్రామ్ నుండి కూడా మనం మనీ Earn చేసుకోవచ్చు. మనకంటూ ఒక సపరేట్ యూట్యూబ్ ఛానల్ కూడా ఉండాలి. సో ఈ 3 ప్లాట్ఫామ్స్లో మనం ఇన్కమ్ Earn చేసుకోవచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అఫిలియేట్ మార్కెటింగ్ స్టార్ట్ చేయాలి. సో అఫిలియేట్ మార్కెటింగ్ ఎలా అని అంటే, సో దాని గురించి నేను ఒక బెస్ట్ ప్లాట్ఫామ్ని నేను ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. సో ఇండియాస్ బెస్ట్ ప్లాట్ఫామ్ అనమాట, work from home opportunity. So that is millionaire track అనమాట. సో ఈ millionaire track లో మనం learn to earn money online. So ఇక్కడ మనం డిజిటల్గా వర్క్ చేసుకోవడానికి స్కిల్స్ నేర్చుకుంటాం, అలాగే మనీ కూడా ఆ నేర్చుకున్న స్కిల్స్ పైన మనీ కూడా Earn చేసుకుంటాం. సో ఎందుకు millionaire track బెస్ట్ ప్లాట్ఫామ్ ఎందుకు అని అంటే ఇక్కడ బెస్ట్ గైడెన్స్, ఎవ్రీ వీక్ మనకి మంచి training support and guidance support ఈ ప్లాట్ఫామ్ వాళ్ళు మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే బెస్ట్ సపోర్ట్ సిస్టమ్ ఉంది ఈ ప్లాట్ఫామ్లో, అలాగే బెస్ట్ ట్రైనింగ్ సిస్టమ్ కూడా ఈ ప్లాట్ఫామ్లో ఉంది. అగైన్ ఇక్కడ మనకి ఇన్కమ్ వీక్లీ పేఅవుట్స్ అనమాట. మనం నేర్చుకున్న స్కిల్స్ పైన వర్క్ చేసుకుంటే మనం వీక్లీ వీక్లీ మనం ఇన్కమ్ అనేది Earn చేసుకోవచ్చు. అలాగే with license and government approved platform అనమాట ఇది. So India's fastest growing platform అనమాట ఇది, ఓకేనా. సో ఈ ప్లాట్ఫామ్లో మనం సింపుల్గా వర్క్ చేసుకొని స్మార్ట్గా మనం మనీ Earn చేసుకోవచ్చు. సో మరి ఇక్కడ మనకు ఈ ప్లాట్ఫామ్ ఏ కోర్సెస్ ఆఫర్ చేస్తుంది, సో ఏ కోర్సెస్ పైన మనం వర్క్ చేసుకోవచ్చు, ఇన్కమ్ Earn చేసుకోవచ్చు అంటే సాఫ్ట్ స్కిల్స్ మాస్టరీ. సో ఈ కోర్సులో మనకి కమ్యూనికేషన్ స్కిల్స్, వీడియో ఎడిటింగ్, అలాగే ఫోటోషాప్, ఇన్స్టాగ్రామ్ రీల్స్ అనమాట. సో మీరు రీసెంట్గా ప్రతి ఒక్కరు మనందరం కూడా ఇన్స్టాగ్రామ్ యూజ్ చేస్తున్నాం. సో ఎక్కువ ఇప్పుడు ప్రజెంట్ మంచి డిమాండ్ ఉంది అంటే వీడియో ఎడిటింగ్కి ఉంది, ఫోటోషాప్కి ఉంది, అలాగే ఇన్స్టాగ్రామ్లో రీల్స్. సో అది ఎలా వర్కౌట్ అవుతాయి అనే దాని గురించి కూడా ఇక్కడ కోర్స్ ఉంటుంది. సో ఈ కోర్సు తీసుకుని మనం నేర్చుకొని మనం వర్క్ చేసుకుని ఇన్కమ్ Earn చేసుకోవచ్చు. అలాగే డిజిటల్ మార్కెటింగ్ మాస్టరీ అనమాట. సో కంప్లీట్గా డిజిటల్ మార్కెటింగ్ ఎలా, what is digital marketing, అసలు డిజిటల్ మార్కెటింగ్ ఎలా వర్క్ అవుతుంది అనేది కూడా ఈ కోర్సులో మనం నేర్చుకోవచ్చు. అలాగే ఆన్లైన్ మార్కెటింగ్ మాస్టరీ. సో ఈ ఆన్లైన్ మార్కెటింగ్ మాస్టరీ కోర్సులో మనకి ఫేస్బుక్ యాడ్స్ గురించి, గూగుల్ యాడ్స్ ఎలా వర్క్ అవుతాయి, యూట్యూబ్ మార్కెటింగ్, అలాగే email marketing, LinkedIn marketing, Microsoft ads గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇది నేర్చుకొని కూడా మనం దీనిపైన వర్క్ చేసుకోవచ్చు. అలాగే ఫైనాన్స్ మాస్టరీ అనమాట, స్టాక్ మార్కెట్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్, అలాగే ఆప్షన్ ట్రేడింగ్, అసలు ట్రేడింగ్ ఎలా వర్క్ అవుతుంది, సో బేసిక్స్ నుండి అడ్వాన్స్ లెవెల్ వరకు కంప్లీట్గా ఈ కోర్సులో మనకు ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఫిఫ్త్ వన్ వచ్చేసి డేటా సైన్స్ అనమాట. సో ఈ డేటా సైన్స్ కోర్సులో మనకి Power BI, Python, machine learning, data analytics and Python CFD aerospace అనమాట. సో ఈ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ డేటా సైన్స్లో మనకి అవైలబుల్గా ఉంటుంది. సో మరి ఈ కోర్స్తో మనం ఏం చేయాలంటే ఇక్కడ మనకి టూ ఆప్షన్స్ ఉన్నాయి my dear friends. So ఇక్కడ మనం లెర్న్ చేసుకోవచ్చు, ఎర్న్ చేసుకోవచ్చు. So are you ready to learn online and ready to earn online? So ఇక్కడ మనం ఈ కోర్సెస్ అన్నీ నేర్చుకోవచ్చు, అలాగే ఇన్కమ్ Earn చేసుకోవచ్చు అఫిలియేట్ మార్కెటింగ్ ద్వారా. సో ఇక్కడ మనకి టూ ఆప్షన్స్ ఉన్నాయి. We can learn high income skills. So ఇక్కడ ఈ కోర్సెస్ ద్వారా మనం హై ఇన్కమ్ స్కిల్స్ నేర్చుకుంటాం. అండ్ సెకండ్ వచ్చేసి we can earn high income by promote, refer, sell. And so again ఇవే కోర్సెస్ని మనం వేరే వాళ్ళకి రిఫర్ అండ్ సెల్ చేయడం ద్వారా మనం హయ్యర్ కమిషన్స్ అనేటివి తీసుకుంటాం. సో ఎగ్జాంపుల్గా సాఫ్ట్ స్కిల్స్ మాస్టరీ ఉంది. సాఫ్ట్ స్కిల్స్ మాస్టరీ వచ్చేసి యాక్చువల్గా మనకు ప్రైస్ వచ్చేసి 1299 రూపీస్ ఉంటుంది. ఈ కోర్స్తో మనం లాగిన్ అయ్యి ఇదే కోర్స్ మనం వేరే వాళ్ళకి రిఫర్ చేస్తే 1000 రూపీస్ మనకు కమిషన్ వస్తుంది. ఓకేనా. సెకండ్ థింగ్ వచ్చేసి డిజిటల్ మార్కెటింగ్ మాస్టరీ. ఈ డిజిటల్ మార్కెటింగ్ మాస్టరీ ప్రైస్ వచ్చేసి 2359 రూపీస్ ఉంటుంది. ఈ కోర్సును మనం వేరే వాళ్ళకి రిఫర్ చేస్తే 1850 రూపీస్ మనకు కమిషన్ వస్తుంది. ఓకేనా. So again online marketing mastery ఉంది. ఆన్లైన్ మార్కెటింగ్ మాస్టరీ ప్రైస్ వచ్చేసి 4130 రూపీస్. సో ఇదే కోర్సును మనం వేరే వాళ్ళకి రిఫర్ చేస్తే 3300 రూపీస్ వస్తాయి. ఓకేనా. సో ఫోర్త్ వన్ వచ్చేసి ఫైనాన్స్ మాస్టరీ. సో ఈ కోర్స్ ప్రైస్ వచ్చేసి 8200 రూపీస్ ఉంటుంది. ఈ కోర్సును మనం వేరే వాళ్ళకి రిఫర్ చేస్తే 6500 రూపీస్ మనం కమిషన్ తీసుకోవచ్చు. అగైన్ ఫిఫ్త్ వన్ వచ్చేసి data science. Data science course వచ్చేసి 11,800 రూపీస్ ఉంటుంది. ఈ కోర్సును మనం వేరే వాళ్ళకి రిఫర్ చేస్తే 9500 రూపీస్ వస్తుంది. సో ఇక్కడ మీకు ఒక డౌట్ని క్లారిఫై చేస్తాను. సో చాలామంది రిఫర్ అనగానే భయపడిపోతారు. ఓకేనా. సో నేను ఎవరికి రిఫర్ చేయాలి అని చెప్పేసి అని ఆలోచిస్తారు. సో ఫ్రెండ్స్, ఎగ్జాంపుల్గా మీకు ఒక స్మాల్ ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఎగ్జాంపుల్గా డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ ఉంది. డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ మనం బయట బై చేయాలి నేర్చుకోవాలంటే 15,000 to 20,000 rupees మనం పే చేయాల్సి ఉంటుంది. సో అక్కడ నేర్చుకున్న తర్వాత కూడా మనకు కరెక్ట్గా ఇన్కమ్ వస్తుందా, మనకంటూ ఒక జాబ్ ఉంటుందా అంటే ఎవరు గ్యారంటీ వాళ్ళు. అదే ఇక్కడ మనకి digital marketing 15 hours of course ఎగ్జాంపుల్గా మనకి 2359 రూపీస్కి మనకు వస్తుంది. ఓకేనా? ఇక్కడ మీరు 2359 రూపీస్కి ఎగ్జాంపుల్గా మీరు డిజిటల్ మార్కెటింగ్ బై చేశారు. సో మీకు తెలిసిన అంటే ఒక 1-2 పీపుల్ని మీరు రిఫర్ చేసారు. సో 1850 1850 సపోజ్ మీకు తెలిసిన వాళ్ళకి ఒక 10 మెంబర్స్ రిఫర్ చేసారు అనుకుందాం మీ, ఓకేనా? 18,500 రూపీస్ కమిషన్ వస్తుంది. లేదా మీరు ఒక్కరినే రిఫర్ చేశారు అనుకుందాం, ఒక్కరిని రిఫర్ చేసిన 1850 రూపీస్ కమిషన్ వస్తుంది. సో మీరు అక్కడితోనే మీకు ఇన్కమ్ అనేది అయిపోలేదు కదా, మీకు ఎంతమందిని రిఫర్ చేసుకుంటే అంత కమిషన్ మీరు తీసుకోవచ్చు. సో ఇక్కడ ఇన్ కేస్ మీరు ఈ రిఫర్ చేసే టైంలో మీరు ఇంకా ఎంత హయ్యర్ కోర్సుని మీరు రిఫర్ చేయగలిగితే అంత హయ్యర్ కమిషన్స్ మీరు తీసుకోగలుగుతారు. సో మనం ఇప్పుడు డిజిటల్ ప్లాట్ఫామ్స్ని వాడుతున్నాం కాబట్టి ఇక్కడ సో మనకు తెలిసిన వాళ్ళని మా అంటే ఒక 10 మెంబర్స్ వరకు మాత్రమే మనం రిఫర్ చేయగలుగుతాం. సో అంతకంటే ఎక్కువ మందిని ఎలా రిఫర్ చేయాలి, ఎక్కువ కమిషన్ ఎలా తీసుకోవాలి అంటే మనం నేర్చుకోవాల్సిన స్కిల్. సో ఇప్పుడు మనకు చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. అవేంటి అంటే ఇప్పుడు ఇన్ని వేసిన ఫేస్బుక్ ఉంది, యూట్యూబ్ ఉంది, ఇన్స్టాగ్రామ్ ఉంది, వాట్సాప్ ఉంది, ఇంకా చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. ఈ ప్లాట్ఫామ్స్ అన్నిట్లలో కూడా మనం ఆన్లైన్లో వీటిని మనం రిఫర్ చేసుకోవచ్చు. అందులో కొన్ని వేస్ ఏంటిదంటే ఫేస్బుక్ యాడ్స్. ఇక్కడ చూడండి, Facebook ads and lead generation, Facebook ads and lead generation. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఆటోమేషన్ ఉంది, యూట్యూబ్ ఉంది, కంటెంట్ క్రియేషన్ చేయొచ్చు, కొలాబరేషన్స్ చేయొచ్చు, అడ్వర్టైజ్మెంట్ చేయొచ్చు. ఇన్ని వేస్ ఉన్నాయి మనం ఈ కోర్సెస్ని రిఫర్ చేయడానికి. సో ఇక్కడ ఫేస్బుక్ యాడ్స్ నేర్చుకున్నా మనం, సో ఈ కోర్సెస్ని మనం రిఫర్ చేసుకోవచ్చు. సో మనకు తెలిసిన కాంటాక్ట్స్ నుండే కాకుండా ఎవరినైనా సరే ఈరోజు ఇన్స్టాగ్రామ్లో ఎంతోమంది ఇన్స్టాగ్రామ్ని యూజ్ చేస్తున్నారు. ఈరోజు యూట్యూబ్ని వాడుకోవచ్చు. సో ఎన్ని వేస్ ఉన్నాయి మనం. సో ఓల్డ్ పద్ధతిలాగా రిఫర్ చేయాలా అలాంటిది వదిలేసేయండి. ఓకేనా? మనకి ఇప్పుడు డిజిటల్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. ఈ స్కిల్స్ మనం నేర్చుకుంటే ఈ కోర్సెస్ని మనం చాలా సింపుల్గా రిఫర్ చేయొచ్చు ఆన్లైన్ ద్వారా. ఓకేనా? సో why affiliate marketing? మరి అఫిలియేట్ మార్కెటింగ్ ఎందుకంటే సో ఈ వర్క్ చేసుకోవడానికి సో మనకి ఈ వర్క్ మనం ఎక్కడి నుండైనా చేసుకోవచ్చు, ఎనీ టైం మనం వర్క్ చేసుకోవచ్చు. సో మనకి ఈ అఫిలియేట్ మార్కెటింగ్ ద్వారా కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంప్రూవ్ అయితే అలాగే మనకంటూ ఒక నెట్వర్క్ అనేది బిల్డ్ అవుతుంది. ఇక్కడ ఈ వర్క్ చేసుకోవడానికి మనకి నో స్పెసిఫిక్ క్వాలిఫికేషన్, సో ఎలాంటి క్వాలిఫికేషన్ మనకు అక్కర్లేదు, 10th above ఉంటే చాలు అనమాట, ఈ వర్క్ చేసుకోవచ్చు. మరి ఈ వర్క్ చేసుకొని ఇన్కమ్ అర్న్ చేసుకోవచ్చా, అసలు పాసిబుల్ అవుతుందా ఇంత ఇన్కమ్ అర్న్ చేసుకోవడానికంటే చూడొచ్చు my dear friends. So ఈ వీక్లో టాప్ 5 పీపుల్ని చూసుకుంటే ఏకేడి అనిమేషన్. సో ఒక వీక్లో 2,81,350 rupees. Mohit Mittal 1,02,500 rupees. Anjali 1,02,050 rupees. Suhail Ahmed Dar 98,200 rupees. Nandini Singh 97,950 ఒక వీక్లో. సో చూడండి, సో ఈ డిజిటల్ ఆన్లైన్ అంటే స్కిల్స్, లీడ్ జనరేషన్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ని వాడుకొని సో వీళ్ళు ఈ విధంగా ఇన్కమ్ జనరేట్ చేసుకున్నారు. సో this month, ఈ మంత్ మొత్తంలో వాళ్ళు ఇన్కమ్ ఎంత ఎర్న్ చేస్తారో చూసుకుంటే AKD Animesh 5,71,150 rupees, Suhail Ahmed Dar 3,58,550 rupees, Shiva Kashyap 3,36,000, Shan Rizvi 3,14,000. So ఒక మంత్లో, వన్ మంత్లో ఇంత ఇన్కమ్ జనరేట్ చేసుకుంటున్నారంటే ఈ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, వాట్సాప్ ఈ వీటి నుండే వీళ్ళు ఇంత ఇన్కమ్ జనరేట్ చేసుకుంటున్నారు. సో ఏకేడి అన్మేష్, సో ఇయర్లీ ఈ ఇయర్ మొత్తంలో వీళ్ళు ఇన్కమ్ ఎర్న్ చేసుకుంటే 52,88,276 rupees. Second person చూడండి, 43 lakhs, 30 lakhs, 27 lakhs, 25 lakhs. So all time earnings చూసుకుంటే ఇదే అఫిలియేట్ మార్కెటింగ్ నుండి 88 lakh income earn చేసుకున్నారు. So 69 lakhs, 38 lakhs, 34 lakhs. So ఇంతమంది ఇన్కమ్ ఎర్న్ చేసుకున్నప్పుడు మన వాళ్ళు ఎందుకు, సో 100% మనం కూడా ఈ వర్క్ చేసుకోవచ్చు. మెయిన్ స్పెషల్గా ఏంటంటే నార్త్ సైడ్ వాళ్ళు ఇప్పుడు మీరు ఎక్కడైనా చూడండి, ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఇన్స్టాగ్రామ్ వాడుతున్నారు కదా. సో మెయిన్ ఇన్కమ్ వర్క్ చేసుకునే దాంట్లో ఏంటి అంటే నార్త్ వాళ్ళు ఫుల్ యాక్టివ్గా ఉంటారు. మన తెలుగు వాళ్ళు తప్పు అనుకోవద్దు. సో వాళ్ళకు మనం ఒక అంటే నేర్చుకోవడానికి ముందు ఉండరు. నేను ఇంత డబ్బులు పెడతా, నాకు ఎంత వస్తుంది, సో ఫ్రీ మనీకి ఇంట్రెస్ట్ చూపుతారు. సో ఒకటి నేర్చుకుంటే మంచి ఇంకా హయ్యర్ ఇన్కమ్ తీసుకోవచ్చు అంటే అలాంటి వాటిపైన ఫోకస్ చేయరు. సో ఫ్రీగా వచ్చే దానిపైనే బెట్టింగ్స్, గివ్ అవేలు వీటిపైన ఎక్కువ ఫోకస్ చేస్తారు. సో మనకంటూ ఒక స్కిల్ ఉంటే my dear friends, so ఈ విధంగా మనము ఇన్కమ్ ఎర్న్ చేసుకోవచ్చు. ఓకేనా? సో అగైన్ మనకి ఇదే కంపెనీ మనకి ఫ్రీగా మనకి స్పాన్సర్డ్ ట్రిప్స్ కూడా మనకు ప్రొవైడ్ చేస్తుంది ఫ్రీ ఆఫ్ కాస్ట్. సో మనం బయట ఎక్కడైనా జాబ్ చేస్తే ఎక్కడైనా ట్రిప్కి వెళ్ళాలనుకున్నా, ఎక్కడ వెళ్ళాలనుకున్నా మనకు వచ్చిన అమౌంట్లో నుండే మనం ఖర్చు చేసుకొని వెళ్ళాల్సి వస్తుంది. సో ఇక్కడ మన కంపెనీ ఒక టార్గెట్ అనేది పెడుతుంది. సో ఒక 1 మంత్ ఆఫ్ టైంలో మీరు ఇంత ఇన్కమ్ చేసుకుంటే మీకు ఈ ట్రిప్ ఆఫర్ చేస్తా అని చెప్పేసి అలా మనకు చూపిస్తుంది. సో ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ గోవా ట్రిప్ ఉంది. గోవా ట్రిప్లో 1 lakh 8th September to 8th October వరకు చూసుకుంటే 8th September to 8th October వరకు మీరు 1 lakh income generate చేసుకుంటే మీ ఐడి పైన సో మీకు గోవా ట్రిప్ ఉంటుంది. ఇక్కడ థాయిలాండ్ ట్రిప్కి వస్తే చూడండి, Achieve a minimum direct commission of 3.5 lakh rupees. So మీరు ఒక 1 మంత్ టైంలో 3.5 lakh rupees income earn చేసుకుంటే మీకు fully sponsored Thailand trip. So ఎప్పుడన్నా చాలామంది చెప్తున్నాను కదా, సో ఇలాంటి మార్కెటింగ్ వర్క్ వచ్చేసరికి భయపడిపోతుంటారు. సో ఎప్పుడన్నా థాయిలాండ్ ట్రిప్ ఎవరైనా ఇన్ కేస్ ఇలాంటి వర్క్ గురించి నెగిటివ్ ఆలోచించే వాళ్ళు ఉంటే ఎప్పుడైనా మీరు థాయిలాండ్కి టికెట్ ఎంత అవుతుందో ఒకసారి చూసారా? సో ఫ్రీగా మనకి ఇక్కడ కంపెనీ ఇన్కమ్ అర్న్ చేసుకోండి, మేమే తీసుకెళ్తామని చెప్పేసి అంటుంది. సో ఇలా ఫుల్లీ థాయిలాండ్ ట్రిప్ తీసుకెళ్తుంది. షిమ్లా ట్రిప్, సో నేషనల్ లెవెల్లో షిమ్లా ట్రిప్ 99,000 రూపీస్ మీరు అర్న్ చేసుకుంటే ఫ్రీగా షిమ్లా ట్రిప్ తీసుకెళ్ళడం ఉంటుంది. అలాగే ఇక్కడ లాస్ట్ టైం అనమాట, సో మలేషియా అండ్ థాయిలాండ్ ట్రిప్కి వెళ్ళిన వాళ్ళు మన కంపెనీ నుండి. సో గోవా ట్రిప్ చాలామంది ఉన్నారు ఇలా అచీవ్ అయిన వాళ్ళు. జస్ట్ శాంపుల్స్ కోసం మన కంపెనీ ఇలా ఆఫర్స్ ఇస్తుంది అని చెప్పడానికి జస్ట్ నేను ఇందులో మెన్షన్ చేస్తున్నాను. అగైన్ చూడండి, మనం బయట ఏదైనా మనకు వచ్చిన ఇన్కమ్ నుండి ఏదైనా తీసుకోవాలంటే కూడా మనకి ఏదైనా ఫోన్ కావాలనుకున్నా, ల్యాప్టాప్ కావాలనుకున్నా మనం మనకు వచ్చిన దాంట్లో నుండి మనం బై చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకి కంపెనీ అప్పుడప్పుడు ఆఫర్స్ కూడా మనకు రిలీజ్ చేస్తుంది. సో పైన మీరు చూసుకోవచ్చు, ring light earn 50K active income. So 50K active income earn చేసుకుంటే ఇలా offer ring light or Bluetooth earphone 3.5 lakh income earn చేసుకుంటే ఒక 1 మంత్ టైంలో మనకెంత ఐప్యాడ్ ట్యాబ్ ఇస్తుంది. So 1.5 lakh income earn చేసుకుంటే ఒక tab, 25,000 rupees income earn చేసుకుంటే ఒక smart watch, 1 lakh rupees earn చేసుకుంటే ఒక స్మార్ట్ ఫోన్ ఇస్తుంటుంది. సో 2 lakh income generate చేసుకుంటే ఒక ల్యాప్టాప్. సో స్టార్టింగ్ చెప్పాను కదా, సో ఈ వర్క్ చేసుకోవడానికి ల్యాప్టాప్ ఉండాలి. సో ల్యాప్టాప్ ఉంటే మనం ఇంకా ఒక ప్రొఫెషనల్ వేలో వర్క్ చేసుకోవచ్చు. సో మనం స్మార్ట్ ఫోన్తో స్టార్టింగ్ వర్క్ చేసుకున్నా వచ్చిన ఇన్కమ్ తోటి మనం ల్యాప్టాప్ తీసుకోవచ్చు. సో కంపెనీ లేదు ఇలాంటి ఏదైనా ఆఫర్స్ పెట్టినప్పుడు వర్క్ చేసుకున్నా కూడా మనం ఫ్రీగా ల్యాప్టాప్ తీసుకునే ఛాన్స్ కూడా మనకు ఉంటుంది. సో ఈ వర్క్ ఎవరైనా చేసుకోవచ్చు. If you are a student or working professional, entrepreneur, business owner, home maker, మీరు ఎవరైనా సరే ఈ వర్క్ చేసుకోవచ్చు. సో మీ దగ్గర ఒక smart phone, internet and 2 to 3 hours of time మీ దగ్గర ఉంది అంటే ఖచ్చితంగా మీరు ఈ వర్క్ చేసుకోవచ్చు. So join if you want. So మీరు ఈ ప్లాట్ఫామ్లో జాయిన్ అవ్వాలనుకుంటే to grab the opportunity to be an entrepreneur. So మీరు మీ ఇండిపెండెంట్గా, సో మీకంటూ ఒక ఓన్ ఇన్కమ్ ఉండాలి, ఇండిపెండెంట్గా మీ లైఫ్ను రన్ చేసుకోవాలి అనుకుంటే ఈ ప్లాట్ఫామ్లో జాయిన్ అవ్వండి. To get the best training and support system. So మీకు మంచి ట్రైనింగ్ అండ్ సపోర్ట్ సిస్టమ్ కావాలి అంటే ఈ ప్లాట్ఫామ్లో మీరు జాయిన్ అవ్వచ్చు. To learn high income skills. So మీకంటూ లైఫ్ టైం ఇంట్లో ఉండి వర్క్ చేసుకొని ఏదైనా ఒక స్కిల్ నేర్చుకొని ఆ స్కిల్ పైన వర్క్ చేసుకోవాలనుకుంటే మీరు ఈ ప్లాట్ఫామ్లో 100% లాగిన్ అవ్వచ్చు. To be a part of community of like minded. So మీకంటూ ఒక మంచి, సో ఇట్లా మంచి సక్సెస్ఫుల్ పీపుల్తో నేను కమ్యూనికేట్ అవ్వాలనుకుంటున్నాను అంటే సో ఈ ప్లాట్ఫామ్లో మీరు లాగిన్ అవ్వచ్చు.
Join to earn as much as you want. So మీకు నచ్చినంత ఇన్కమ్ మీరు జనరేట్ చేసుకోవాలి అనుకుంటే ఈ ప్లాట్ఫామ్లో మీరు జాయిన్ అవ్వచ్చు. సో ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ చాలామందికి కొన్ని డౌట్స్ ఉంటాయి. I don't have money, what is the future of this business, can you give me a free access of this course, I will pay after I start earning, so will I get any completion of certificate. So ఇట్లా చాలామంది కొన్ని doubts. I don't have money. So చాలామంది దగ్గర వచ్చే క్వశ్చన్ ఏంటి అంటే I don't have money. చాలామంది నా దగ్గర డబ్బులు లేవు, డబ్బులు లేవు అంటారు. సో my dear friends, నేను ఒకటే చెప్తాను, మన దగ్గర డబ్బులు లేవు. ఎప్పటి నుంచి ఇప్పుడు డబ్బులు లేవు అని చిన్నప్పటి నుండి మన దగ్గర డబ్బులు లేవు. ఈరోజు మనం డిగ్రీ కంప్లీట్ చేసి ఉండొచ్చు లేదా పర్సూయింగ్ చేస్తుండొచ్చు. సో ఈ రోజుల్లో మనం డిగ్రీ కంప్లీట్ అయ్యాకనే నేను జాబ్ కొడతా, జాబ్ కొట్టిన తర్వాత నేను ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేస్తా అంటే లేదు my dear friend. So ఇప్పుడున్న ఈ సోషల్ మీడియాలో మనకంటూ కొన్ని స్కిల్స్ నేర్చుకొని ఆ స్కిల్స్ పైన వర్క్ చేసుకుంటే మనం జాబ్ రాకముందుకే మనం వెల్ సెటిల్డ్ అవ్వచ్చు, మనకంటూ ఒక ఇన్కమ్ క్రియేట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం చాలామంది ఎంతోమంది గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిపోయి డిగ్రీ చేసిన వాళ్ళు ఉంటారు, బీటెక్ చేసిన వాళ్ళు ఉంటారు, లక్షలు లక్షలు ఖర్చు పెట్టిన వాళ్ళు ఉన్నారు. అయినా సరే ఒక జాబ్ అనేది లేదు. సో అగైన్ మళ్ళీ ఇన్ని రోజులు చదివినా కూడా అగైన్ మళ్ళీ ఏదో ఒక ఇన్స్టిట్యూట్కి వెళ్ళి కోచింగ్కే డబ్బులు పే చేస్తున్నాం, అయినా కూడా నో యూజ్ అనమాట. బట్ ఇక్కడ మనం ఒక డిజిటల్ స్కిల్స్ నేర్చుకుంటే ఇక్కడ మన లైఫ్ కోసం, మన కోసం వన్ టైమే, లైఫ్ మొత్తంలో వన్ టైమే ఒకసారి మనం స్కిల్స్ నేర్చుకోవడానికి ఇక్కడ మనీ స్పెండ్ చేసుకుంటే మనం లైఫ్ టైం ఇంట్లో కూర్చొని కాలు మీద కాలు వేసుకొని వర్క్ చేసుకోవచ్చు. ఓకేనా? So what is the future of this business? ఈ బిజినెస్ ఫ్యూచర్ ఏంటంటే అని మీకు డౌట్ వస్తే, మనం రెగ్యులర్గా ఈరోజు స్మార్ట్ ఫోన్ వాడుతున్నాం, కంప్లీట్గా డిజిటల్ ప్లాట్ఫామ్లో ఉన్నాం, అంటే ఇంటర్నెట్ వాడుతూనే ఉన్నాం. ఈ ఇంటర్నెట్ వాడకం అనేది రేపు రానున్న రోజుల్లో పెరుగుతుందా తగ్గుతుందా? సో స్మార్ట్ ఫోన్ వాడటం అనేది పెరుగుతుందా తగ్గుతుందా? సో ఇది పెరుగుతుంది అనుకుంటే ఈ బిజినెస్కి ఫ్యూచర్ ఉంది. సో ఇది మనం ఫర్దర్గా రేపు పొద్దున 2025లో మనకు స్మార్ట్ ఫోన్ అక్కర్లేదు, ల్యాప్టాప్ అక్కర్లేదు, ఇంటర్నెట్ అక్కర్లేదు అనుకుంటే ఈ బిజినెస్ ఉండదు. సో ఇది ఖచ్చితంగా మనకు అవసరం ఉంటుంది అంటే ఈ బిజినెస్ ఉంటుంది. ఓకేనా? Free access. So మనకి ఫ్రీ ఎక్కడ కూడా రాదనమాట, ఎప్పుడు కూడా ఫ్రీగా వస్తుంది దానికి వెళ్ళకండి. ఓకేనా? So will I get any completion of certificate? So ఇక్కడ మీకు ప్రతి కోర్సు, ఏ కోర్స్ అయినా సరే స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు చూసుకుంటే ప్రతి కోర్సులో కూడా మీకు సర్టిఫికేషన్ అనేది వస్తుంది. If I face any challenge after joining, where I will reach? So in case మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా మనకు కంపెనీ నెంబర్ ఉంటుంది. సో మీరు నాతో ఎవరైతే వర్క్ స్టార్ట్ చేస్తారో మీకు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే నా సపోర్ట్ ఉంటుంది. ఓకేనా? సో ఒక మంచి కొటేషన్ అనమాట. సో చాలామంది డబ్బులు లేవు అది ఇది అంటుంటారు, వాళ్ళ కోసం ఎవరికైనా సరే ఇది యూజ్ అవుతుంది. So billionaires lost to millions to become a billionaires అనమాట. సో ఎవరైతే లక్షల కోట్లు సంపాదించారు, వాళ్ళు కొన్ని మిలియన్స్, కొన్ని క్రోర్స్ ఎర్న్ చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కొన్ని ల్యాక్స్ సాక్రిఫైస్ చేసుకున్నారు వాళ్ళ లైఫ్ కోసం. అందుకని వాళ్ళు బిలియనర్స్ అయ్యారు. Millionaires lost thousands to become million. ఎవరైతే లక్షాధికారులు లక్షలు ఎర్న్ చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళు కొన్ని థౌజండ్స్ను వదులుకున్నారు కాబట్టి వాళ్ళు లక్షాధికారులు అయ్యారు. So poor people don't want to lose anything to become rich. So ఎవరైతే మాకు ఏం లాస్ అవ్వద్దు అనుకుంటారో వాళ్ళు పూర్గానే ఉండిపోతారు అనమాట. ఓకేనా? చాయిసెస్ యువర్స్ అనమాట. Life is yours to get these all benefits. So ఇవన్నీ విన్న తర్వాత వెంటనే ఈ ప్లాట్ఫామ్లో వర్క్ స్టార్ట్ చేయాలి, ఈ ప్లాట్ఫామ్లో లాగిన్ అవ్వాలనిపిస్తుంది. సో ఇప్పుడు మనకున్న ఈ నేషనల్ ట్రిప్స్ కానీ ఇంటర్నేషనల్ ట్రిప్స్ కానీ కంపెనీ ప్రొవైడ్ చేసే ప్రతి ఆఫర్ మనకు రావాలి అనుకుంటే so better to start with data science అనమాట. డేటా సైన్స్ కోర్స్తో స్టార్ట్ చేస్తే మనకున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి. ఓకేనా? మనం ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ అవ్వగలుగుతాం, మనకు కావాల్సిన ప్రతి ఒక్కటి తీసుకోగలుగుతాం. ఓకేనా? సో ఎవరైతే నా లింక్ నుండి అఫిలియేట్ మార్కెటింగ్ స్టార్ట్ చేస్తారో వాళ్ళకి కంప్లీట్గా అఫిలియేట్ మార్కెటింగ్ కోర్సు తెలుగులో నేను ప్రొవైడ్ చేస్తాను. అలాగే ఫేస్బుక్ యాడ్స్ అనమాట. సో మనకంటూ ఒక స్కిల్ అనేది ఉండాలని చెప్పాను కదా. సో ఆన్లైన్ మార్కెటింగ్ స్కిల్స్ నేను వాళ్ళకి ప్రతి ఒక్కరికి పిన్ టు పిన్ నా నుంచి గైడెన్స్ ఉంటుంది, నేర్పిస్తాను. Again Facebook ads mastery course 5000 worth course మీకు కంప్లీట్గా ఫ్రీగా లైఫ్ టైం యాక్సెస్ ఉంటుంది. అది నేను ఫ్రీగా మీకు ప్రొవైడ్ చేస్తాను. కంప్లీట్గా తెలుగులో ఉంటుంది. ఓకేనా? మనకు అర్థమయ్యే ఈజీ అండర్స్టాండబుల్ లాంగ్వేజ్లో ఈ కోర్సెస్ అనేది ఉంటాయి. సో ఇవి మీకు నేను ఫ్రీగా ప్రొవైడ్ చేస్తాను. ఇది work related information my dear friends. So I need only 10 people అనమాట. సో నాతో పాటు వర్క్ చేయడానికి, నా టీంలో వర్క్ చేయడానికి నాకు జస్ట్ ఒక 10 పీపుల్ మాత్రమే కావాలి అనమాట. ఎవరైతే సీరియస్గా జెన్యూన్గా ఒక స్కిల్ నేర్చుకొని ఆ స్కిల్ పైన వర్క్ చేసుకోవాలనుకుంటారో సో వాళ్ళు నాకు మెసేజ్ చేయండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కాల్ చేయండి, నేను మీకున్న డౌట్స్ అన్నిటిని కూడా క్లారిఫై చేస్తాను. ఓకేనా? So I will provide free mentorship అనమాట. సో మీకు వర్క్ రిలేటెడ్ ఎవ్రీథింగ్ కూడా నేను మెంటర్షిప్ ప్రొవైడ్ చేస్తాను. Every week live trainings and call support కూడా ఉంటుంది నా సైడ్ నుండి. I will further help you to make money online. So ఇంకా ఈ ఆన్లైన్ ప్లాట్ఫామ్, సో ఆల్రెడీ మనం ఒక స్కిల్ నేర్చుకుంటే ఇంకా చాలా వేస్ కూడా మీకు నేను చెప్తాను. So I will help you for the first sale also. So మీకు ఫస్ట్ సేల్ ఎలా చేయాలో కూడా నా సపోర్ట్ ఉంటుంది. ఓకేనా? Still if you have any doubts you can call me or you can send me a WhatsApp message. Okay my dear friends. So మీకు ఎవరైతే ఈ వీడియో షేర్ చేశారో వాళ్ళతో ఒకసారి మాట్లాడండి. ఎందుకంటే మీరు లాగిన్ అవుతే వాళ్ళకి మనీ వస్తుందని కాదు, మీరు కూడా వాళ్ళతో వర్క్ చేసుకొని ఇన్కమ్ ఎర్న్ చేసుకుంటారనే మీకు ఈ వీడియో షేర్ చేసి ఉంటారు. So I hope you enjoyed the video. So video మీకు చాలా బాగా అర్థమైందని నేను అనుకుంటున్నాను. సో అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే get in touch with me. Thank you. Have a great day.